ఆకాశవాణి. పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచిక కార్యక్రమం 27వ భాగం వింటారు. నిర్వహణ శ్రీ ఎన్. విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ వారం సంచికా సంపాదకీయం
నిబద్ధత దక్షతల చిరునామా పివి.
రాసినవారు
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ బాలకృష్ణ.
ఈ వారం విశ్లేషకులు
పివి సోదరుని కుమారులు శ్రీ పివి మదన్ మోహన్.
ఈ వారం శ్రోత
రంగారెడ్డి జిల్లా మియాపూర్ వాసి శ్రీ మాచవోలు శ్రీధరరావు.
వినండి బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచికా కార్యక్రమం.
బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు. శ్రోతలకు నమస్కారం. బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం సంచికా సంపాదకీయం వినే ముందు ఒకసారి గుర్తు చేస్తున్నాం. AIR Hyderabad యూట్యూబ్ ఛానల్లో పూర్వ సంచికలన్నీ మీకు ఉచితంగానే అందుబాటులో ఉన్నాయి. బహుముఖ అని మీరు వెతికితే ఇవి తేలిగ్గా కనపడతాయి. తప్పక చూడండి, మళ్ళీ మళ్ళీ వినండి, మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి.
పివి అంతరంగాన్ని, అంతర్మథనాన్ని అనేక మంది అనేక రకాలుగా విశ్లేషించారు. భూస్వాముల కుటుంబంలో జన్మించినా వారి మనసెప్పుడూ పేదల కష్టాలకు చలించిపోతూ ఉండేది. ఇందుకు విద్యనభ్యసించే సమయంలో వారిని ప్రభావితం చేసిన నాయకులు, న్యూ ఏజ్ పత్రికలోని పిసి జోషి వ్యాసాలు, జవహర్లాల్ నెహ్రూ యొక్క ఉత్తేజపూరిత ఆధునిక భావపరంపర కారణాలైతే, అంతకు మించిన కారణం అప్పటి hyderabad స్టేట్ కాంగ్రెస్ అధ్యక్షులు స్వామి రామానంద తీర్థలోని సామ్యవాద ఛాయలు. దున్నేవాడిదే భూమి కాని వారసత్వపు ఆస్తిగా భూమిని పొందినవారిది కాదు అన్న రామానంద తీర్థ మాటలు పీవీని ముగ్ధులను చేయటమే కాదు, చాలా తీవ్రంగా ప్రభావితం చేశాయి.
వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా భూ సంస్కరణల అమలుకు ప్రయత్నించినప్పుడు వ్యతిరేక వర్గాల కుట్రలో పదవినైనా త్యజించారు తప్ప తన లక్ష్యాన్ని వీడలేదు. రాజకీయపు ఉక్కబోతలోనూ వారు తమ ఉక్కు వ్యక్తిత్వాన్ని వదులుకోలేదు. దశాబ్దాల తరువాత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆర్థిక సంస్కరణల అమలుతో దేశ ఆర్థిక చిత్రపటాన్ని పునర్లిఖించినా వారి మనసెప్పుడూ పేదవాడి గుండె చప్పుడు వినటానికే ఇష్టపడేది. ఈ భావాలను వారు రాజనీతి శాస్త్రాన్ని బోధించే జేమ్స్ మన్రోతో ఒక సందర్భంలో పంచుకున్నారు. మీకు ఎవరి సిద్ధాంతాలు నచ్చుతాయి అని ప్రశ్నించినప్పుడు అందరూ అనుకున్నట్టు మార్గరెట్ థాచర్ తరహా సంస్కరణలు తన లక్ష్యం కాదని స్పష్టంగా పీవీ జవాబు చెప్పారు. జర్మనీ దేశ ఛాన్సలర్ విల్లీ బ్రాంట్ సామ్యవాద ప్రజాస్వామ్యవాది. అతని మార్గం తనకిష్టమన్నారు పీవీ. ఏ ప్రభుత్వానికైనా ఆదాయ వ్యయాల పట్టికే సంక్షేమానికి పచ్చజెండా ఊపేది. ముఖ్యంగా ఐరోపా దేశాల విధానాలు ఈ విషయంలో స్పష్టత కలిగి ఉండటమే కాదు, అధికారగణం, ఉపాధ్యాయులు మొదలైన వారు అందరూ కూడా పేదవారందరికీ ఆ సౌకర్యాలు చేరేందుకు సహకరిస్తారట. మనకు 1991 పూర్వం వరకు పరోక్ష పన్నుల ద్వారా 75% ఆదాయం సమకూరితే ప్రత్యక్ష పన్నుల ఆదాయం 23% మాత్రమే ఉండేది. ప్రధానిగా పీవీ ఈ విధానంలో మార్పులు చేపట్టారు. ఆర్థిక సంస్కరణల ప్రభావంతో మధ్యతరగతి, కార్పొరేట్ రంగాల ఆదాయం పెరిగి ప్రత్యక్ష పన్నుల ద్వారా ఆదాయం పెరిగింది. అంతేకాదు, 1986-91 సంవత్సరాల మధ్యకాలంలో అదనపు ఆదాయం సమకూరినా ఆ ప్రభుత్వాలు సంక్షేమానికి నిధులను కేటాయించలేకపోయాయంటారు వినయ్ సీతాపతి తన ఆఫ్లైన్ పుస్తకంలో. ఆర్థిక సంస్కరణల ఫలాల కంటే సంక్షేమ పథకాలు పేదలకు త్వరితగతిన చేరి వారి జీవితాల్లో అనుకూల మార్పులను చూపుతాయని వారికి తెలుసు. పేదల జీవితాల్లో మార్పు పీవీ చిరకాల కోరిక. దక్షిణ కొరియా పర్యటనలో ఆర్థిక ప్రగతికి అనుబంధంగా మెరుగైన మౌలిక సౌకర్యాలు వారిని ఆకట్టుకున్నాయి. సంస్కరణలతో వృద్ధి చెందిన ఆదాయాన్ని పేదల జీవితాల్లో వెలుగులు నింపేందుకు వినియోగించాలని ఆయన నిర్ణయించుకోవటమే కాదు, అమలుకు ఆదేశించటం పీవీ నిబద్ధతను సూచిస్తుంది.
పుట్టిన ఊరు, పీల్చిన గాలి, పలికిన భాష ఎన్నడూ పీవీ ఆలోచన నుండి దూరం కాలేదు. మన భాష మన ఉనికి అని ఆయనకు తెలుసు. సంస్కృతి భాషను పదుగురాడు మాటగా వ్యాపింపజేస్తుంది. మాతృభాష, మాతృ సంస్కృతుల గురించి పీవీ ఎంతో లోతుగా చేసిన ఈ ప్రసంగం వింటుంటే మీకేమనిపిస్తుంది?
నా అనుభవం చెబుతున్నాను. 10 సంవత్సరాల క్రితం యూరప్లో ఏ దేశానికి వెళ్ళినా అక్కడి భాష తప్ప, ఆ చిన్న దేశం కానీ పెద్ద దేశం కానీ అక్కడ వాళ్ళు మాట్లాడే భాష తప్ప ఇంకొక భాష వాళ్లకు రాలేదు.
నేర్చుకోవాల్సిన అవసరం ఆనాడు వాళ్లకు కలగలేదు. 5 సంవత్సరాల తర్వాత అవే దేశాల్లో తమ భాషలోనే కాక కొద్ది కొద్దిగా ఇంగ్లీష్లో మాట్లాడడం వాళ్ళు ప్రారంభించారు. నాతో అంతకు క్రితం మాట్లాడినటువంటి మంత్రి ఒక్కుమడి ఇంగ్లీష్లో మొదలుపెట్టేసరికి నాకే ఆశ్చర్యం వేసింది. ఆయన చెప్పారు, మా దేశాల్లో కూడా ఇంగ్లీష్ కానీ ఫ్రెంచ్ కానీ నేర్చుకోవడం అనే ఒక పరిపాటి ఇటీవల మాకు ప్రారంభించవలసి వచ్చింది. చిన్న చిన్న దేశాలు, భాషలు చాలా ఉన్నతమైన సాహిత్యం కలిగి ఉన్నటువంటి భాషలైనా మాట్లాడేవారు ఎక్కువగా లేరు. ఏదో 30 లక్షలు, 40 లక్షలు, 1 కోటి అంతకన్నా మించి లేరు. ఈ భాషను ఎంతవరకు మనం బయటికి తీసుకెళ్ళడానికి వీలవుతుంది? ఈ భాషను మనం ప్రపంచ భాషగా వ్యాప్తం చేయడానికి ఎంతవరకు సాధ్యమవుతుంది? ఇవన్నీ ఆలోచించిన తర్వాత దేశభక్తులైన అక్కడి పెద్దలే మన భాష ఉండాల్సిందే, మన భాషను మనం అభిమానించాల్సిందే, మన భాషను మనం అభివృద్ధి పరచాల్సిందే, కానీ దానితో పాటు చేదోడు వాదోడుగా ఇంకొక భాష లేకపోతే మాత్రం మనం ముందుకు సాగలేమనే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిష్కర్షపైనే ఆధారపడి ఇప్పుడు అనేక దేశాల్లో ఇంగ్లీష్ కానీ ఫ్రెంచ్ కానీ సెకండ్ లాంగ్వేజ్గా, రెండవ భాషగా ప్రవేశపెట్టి చిన్న చిన్న పిల్లలందరికీ నేర్పుతున్నారు. ఇప్పుడు ఆ దేశాల్లో చిన్న పిల్లలకు ఇంగ్లీష్ బాగా వచ్చు, వాళ్ళ తండ్రులకు కానీ తాతలకు కానీ అసలే రాదు. ఈ పరిస్థితి ఈనాడు వస్తూ ఉంది. కాబట్టి ఒక భాష బోధన భాషగా తీసుకుని నడిచేటువంటి సంస్థ ఆ భాషలో, ఆ భాషా సంస్కృతిలో దానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లోనూ అభివృద్ధి చేయవలసిన బాధ్యతతో పాటు ఆ భాష, ఆ భాషా సంస్కృతికి ఇతర భాషలతో, ఇతర సంస్కృతితో, బాహ్య ప్రపంచంతో అవినాభావ సంబంధాన్ని ప్రస్థాపించేటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన TELUGU అకాడమీ బోధనకు అవసరమయ్యే పదజాలాన్ని, గ్రంథాలను రూపొందించడంలో అవిరళంగా కృషి చేస్తూ ఉండడం మెచ్చదగింది. పరిపాలనా రంగంలో TELUGUను అమలుపరిచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించడం గమనార్హం. దేశంలో మరే ఇతర రాష్ట్రంలోనూ లేని అధికార భాషా సంఘం ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తూ ఉన్న విషయం ఈ సందర్భంలో పేర్కొనవలసి ఉంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం త్రిభాషా సూత్రాన్ని పటిష్టంగా అమలుపరచడం సంతోషదాయకం. TELUGU విశ్వవిద్యాలయ అధ్యయనాంశాల్లో లలిత కళలకు ప్రత్యేక స్థానం ఉన్నట్టు వెల్లడవుతుంది. నృత్యం, సంగీతం, జానపద కళలు మొదలైనవి భాషా పరిధులకు అతీతమైనవి. సార్వజనీనత, సార్వకాలికత వీటి ప్రత్యేకత. ఆనందాన్ని పంచడంతో పాటు ఇవి ప్రజల్ని సన్నిహితుల్ని చేస్తాయి, వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దుతాయి. దేశాభ్యుదయంలో, జాతి ప్రగతిలో సాంస్కృతిక రంగం కీలక స్థానం వహిస్తున్నది.
జాతి సమగ్రతను పరిపుష్టం చేయడంలో కళలు వహించే పాత్ర బృహత్తరమైనది. సమైక్యతా భావాన్ని కేవలం రాజకీయ రంగానికే పరిమితం చేయకూడదు. అలాంటి సమైక్యతతో పరిపూర్ణత లోపించే అవకాశం ఉంది. సాంస్కృతిక సమైక్యత వలనే నిజమైన భావ సమైక్యత సిద్ధిస్తుందనడంలో సందేహం లేదు. అసలు ఈ దేశమంతా ఒకటి అని మనం చెప్పుకుంటామే, ఎలా ఒకటి అంటే సాంస్కృతికంగా ఒకటి, ప్రప్రథమంగా సాంస్కృతికంగా ఒకటి, ఆ తర్వాత రాజకీయంగా ఆర్థికంగా తక్కిన ఇంటిగ్రేషన్ అంతా కూడా తర్వాత వచ్చింది. అన్నిటికన్నా ముందున్నది సాంస్కృతిక ఏకత. దాన్ని మనం ఈనాడు పోగొట్టుకున్నట్లయితే తక్కింది ఏది తీసుకొచ్చినా ఈ ఏకత నిలవదు. సమైక్యతను నిలుపుకోవడానికి పునాది సంస్కృతి అనే విషయం మనం మర్చిపోకూడదు. ఇదే నూతన విద్యా విధానంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఆ సంస్కృతికి విద్యకు ఉండేటువంటి సంబంధాన్ని మన విద్యా విధానంలో రూపొందించవలసిన అవసరం ఉంది అని చెప్పారు. దానికి తీసుకోవలసినటువంటి చర్యలను గురించి దీర్ఘంగా ఆలోచన జరిగింది, ఇంకా జరుగుతూ ఉంది, ఇంకా జరగవలసి ఉంది. ఆ ఆలోచన పూర్తయిందని నేను అనుకోవడం లేదు. దాన్ని ప్రారంభించిన మాట వాస్తవమే, కొంతవరకు ముందుకు వెళ్ళింది. కానీ మన ప్రభుత్వంలో పనిచేసేటువంటి అందరికీ ఆ విధంగా తోచదు. ఎందుకు ఈ కళలు, ఏదో నాలుగు ముక్కలు చదువుకొని ఉద్యోగం సంపాదించుకుంటే కాదా అనే ప్రవృత్తి ఈనాడు కూడా ఉంది. అసలు ఈ సమైక్యత అనే దానికి పునాది మన సంస్కృతి. దాన్ని రంగరించి మనం విద్యారంగంలోకి తీసుకురాకపోతే అసలు సమైక్యత లోపిస్తుంది అనే విషయాన్ని చాలామంది అర్థం చేసుకోవడం లేదు. ఇది చాలా ముఖ్యమని మళ్ళీ ఒకసారి మీకు మనవి చేస్తున్నాను.
పీవీ నరసింహారావు గారికి ఇంగ్లాండు వెళ్లి ఖగోళశాస్త్రం చదవాలనే ఆసక్తి ఉండేది. కానీ డిగ్రీ పూర్తయ్యాక స్వగ్రామానికి తిరిగి రావాలని, ఆస్తిపాస్తులు చూసుకోవాలని కుటుంబం నుంచి ఒత్తిడి పెరిగింది. ఎంతో మానసిక సంఘర్షణ తర్వాత పీవీ నాగపూర్లో న్యాయశాస్త్రం చదవడానికే మొగ్గుచూపారు. పుట్టి పెరిగిన పరిస్థితులకు భిన్నంగా కూడా వ్యక్తులు ఎదుగుతారని, సంపద ఉన్నా దానిపై వ్యామోహం ప్రదర్శించని పీవీ నరసింహారావు గారి జీవితాన్ని నిశితంగా గమనిస్తే అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే వంగర గ్రామం ఎంతో అదృష్టం చేసుకుంది. పీవీ నరసింహారావును పెన్నిధిగా పొందింది. అక్కడి ప్రజకు పీవీతో స్నేహం, రైతులకు కొత్త ఉత్సాహం. వంగరతో పీవీకి ఉన్న ఆత్మీయతను సంక్షిప్తంగా చెప్పబోతున్నారు ఆకాశవాణి వరంగల్ ప్రతినిధి, విలేఖరి పివి మదన్మోహన్ గారు. వీరు పివి నరసింహారావు గారి సోదరుని కుమారులు.
మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారికి సమీప బంధువుగా వారి స్వగ్రామం వంగర్లో నా బాల్య దశను పంచుకోవడం జరిగింది. ఆయనతోని నా చిన్ననాటి అనుభవాలను ఆకాశవాణి ద్వారా పంచుకోవడాన్ని నేను అత్యంత ఆనందంగా భావిస్తున్నాను. పివి నరసింహారావు గారు వాస్తవానికి మంత్రిని నుండి శాసనసభ్యుడిగా ఎన్నికైనా కూడా రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా చేరిన తర్వాత వారు జిల్లా కార్యక్రమాలు ఎంత బిజీగా ఉన్నప్పటికీ రాత్రి వచ్చి స్వగ్రామం వంగర్లో బస చేసేవారు. కరీంనగర్ కు అధికార పర్యటన జరిపిన తర్వాత ఆయన ఎక్కువగా స్వగ్రామం వంగర్లో ఉండే అందుకు ఇష్టపడేవారు. వారికి వ్యవసాయం అంటే మహా మక్కువ. వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలపై ఆసక్తి ఎక్కువ. అంటే దీంట్లో మనం చెప్పాల్సింది ఏంటంటే రైతాంగం ఒక వ్యవసాయ పరిశ్రమ, వ్యవసాయం మీదనే ఆధారపడమే కాకుండా ఇతర అనుబంధ వ్యవసాయ పరిశ్రమలపై ఆసక్తి చూపాలనే తపనతోని ఎన్నో ప్రయోగాలు చేసిండు. ఆయన వ్యవసాయంలో చేయని ప్రయోగం అంటూ ఏది ఉండదు అనుకుంటారు. పివి గారు వంగర్లో చేసిన ప్రయోగాలను వ్యవసాయ ప్రయోగశాలగా అభివర్ణించవచ్చు. 1970-72 కాలంలో ఆయన వ్యవసాయ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో వరి పంట సందర్భంలో వ్యవసాయదారులు వేరే పంటలకు ఆకర్షితులు కావాలనే ఉద్దేశంతో వరి ఇతర పంటలతో పాటు అనుబంధ పరిశ్రమగా చెరుకును కూడా పండించడం జరిగింది. అప్పుడు తాడేపల్లిగూడెం నుండి నిపుణులను తీసుకొచ్చి చెరుకు పండించడమే కాకుండా తమ సొంత ఇంట్లో చెరుకును గానగాడించి అక్కడ బెల్లం బుట్టాలను తయారు చేయడం, బెల్లం పరిశ్రమ, బెల్లాన్ని కూడా ఉత్పత్తి చేయడం జరిగింది. దీనికి అనుబంధంగా కోళ్ల పరిశ్రమను కూడా స్థాపించడం జరిగింది. తమ వ్యవసాయ క్షేత్రంలో సుమారు 2000 బర్డ్స్ తోని కోళ్ల పరిశ్రమను స్థాపించి ఇతర రైతాంగానికి ఆదర్శంగా నిలవడం జరిగింది. పివి గారు చేసిన ఈ ప్రయోగాన్ని ఇతర రైతులు కూడా ఆసక్తిగా గమనించి వంగర్లో ఆనాడు చిన్న గ్రామమైన వంగర్లో ఒక 10 మంది రైతులు 1000 బర్డ్స్ వరకు కోళ్ల పరిశ్రమలు కూడా స్థాపించుకొని నాటి కరువు కాలంలో వారు ఏంటంటే కొంత జీవన విధానానికి ఆర్థిక తోడ్పాటుకు ఈ కోళ్ల పరిశ్రమ కూడా తోడైంది. అదే కాకుండా కమర్షియల్ క్రాప్స్ ఏదైతే వ్యవసాయ రంగంలో వాణిజ్య పంటలకు ఏదైతే గిరాకీ ఉంటుందన్న తపనతోని ఆయన కాటన్లో, పత్తిలో భాగ్యలక్ష్మి సీడ్ అనేది తమ వ్యవసాయ క్షేత్రంలో వారు ప్రయోగంగా వ్యవసాయ క్షేత్రంలో తయారు చేసి దాన్ని మార్కెట్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నాడు రవీందర్ రెడ్డి అనే వ్యవసాయ పట్టభద్రుల్ని, అదేవిధంగా జయప్రసాద్ అనే వారి సమీప బంధు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వారు ముఖ్యమంత్రి పదవి అయిపోయిన తర్వాత చాలా కాలం విరామ సమయం ఏర్పడినప్పుడు ఏంటంటే వంగర్లో సుమారు 2 సంవత్సరాల పాటు వారు వంగర్లో గడపడం జరిగింది. అదే సందర్భంలో ఎమర్జెన్సీ రావడం, ఎమర్జెన్సీలో ఆయనకు ఇందిరాగాంధీకి అత్యంత అంతరంగికుడిగా ఉన్నప్పుడు అప్పుడు మనకు ఈ ఎస్టీడీ ఫోన్స్ ఫెసిలిటీ ఉండే. అప్పుడు గ్రామ పంచాయతీ పబ్లిక్ టెలిఫోన్ అంటే ఏదైతే తపాలా శాఖకు చెందిన తపాలా విభాగాన్ని పివి గారి కొరకు పివి గారి ఇంటి ముందు రమణయ్య పంతులు అనే వ్యక్తి ఇంటికి ఆ టెలిఫోన్ షిఫ్ట్ చేసిన తర్వాత రాత్రి 10:30కు లైట్నింగ్ కాల్ అంటే ఇందిరాగాంధీ నుండి కాల్ వస్తే వచ్చి పివి గారు ఆ టెలిఫోన్ కేంద్రానికి పోయి గంట గంటన్నర మాట్లాడే పరిస్థితులను కూడా మేము గమనించడం జరిగింది. అదేవిధంగా పివి గారు ఎంత నిరాడంబరంత మనిషి మనం పేర్కొనవచ్చు. 1977లో ఇందిరాగాంధీ ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా నియమించినప్పుడు ఎప్పుడు కూడా నాకు ఇందిరాగాంధీ గారు పదవి ఇచ్చారు అనే ఫీలింగ్ కు పోకుండా ఆయన వీలున్నప్పుడు మాత్రమే పోయి అక్కడ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా వారి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. వరంగల్ నుండి కొంతమంది కాంగ్రెస్ నాయకులు వచ్చి అభినందించినప్పుడు, పూలదండలతో అభినందించినప్పుడు, శాలువలతో అభినందించినప్పుడు సున్నితంగా తిరస్కరించిన సంఘటన కూడా మనకు ప్రస్ఫుటం అవుతుంది. మేము చిన్ననాడు వారి అంటే నిరాడంబరత గురించి, వారి వ్యక్తిత్వం గురించి మేము నేర్చుకున్న అంశాలుగా పేర్కొనవచ్చు. అదేవిధంగా గ్రామస్తులంటే ఎనలేని ప్రేమ. ఆయన విరామ సమయంలో ఆయన సహచరులు ఎవరైతే ఉన్నారో అది పార్టీ పరంగా కాక అందరినీ పలకరించే ధోరణి ఉన్న మహత్తర వ్యక్తి, అందరినీ ఇంటికి రమ్మని వారి బాగోగులు చూసిన వ్యక్తి. అయితే ఆ కాలంలో మనకు పూర్వకాలంలో గ్రామీణ వాతావరణంలో ఏంటంటే పల్లెల్లో జరిగే పంచాయతీలు పెద్ద మనుషుల నడుమ జరిగే అవకాశం ఉండేది. వంగర్లో మైనారిటీ వర్గానికి చెందిన సాదక్ సాహెబ్ అనే వ్యక్తి, ఆయన దగ్గరికి అందరూ చిన్న చిన్న పంచాయతీలు ఉంటాయి, వారి దగ్గరికి పోయి కూర్చున్న తర్వాత సాదక్ సాహెబ్ ఇచ్చిన తీర్పు అందరూ ఆమోదం తెలిపేవారు, మంచి తీర్పు ఇచ్చారు అనే అభిప్రాయం ఉండేది. దీన్ని ఉట్టంకిస్తూ పివి గారు ఏఐసిసి ర్యాలీ ఢిల్లీలో జరిగినప్పుడు ఎర్రకోట ద్వారా సాదక్ సాబ్ అంటే మైనారిటీ మెజారిటీ వర్గాల ప్రజలను ఉద్దేశిస్తూ ఎవరైతే న్యాయానికి పాటుపడతారో, ఎవరైతే న్యాయాన్ని అందిస్తారో ఆ వ్యక్తులను ప్రజలు ఆమోదిస్తారనే అంశాన్ని ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు తమ స్వగ్రామానికి చెందిన సాదక్ సాబ్ అనే వ్యక్తిని గురించి మాట్లాడడం అది గొప్ప అంశం. అది అంటే తన సహచరుడు చేసే న్యాయపరమైన, ప్రజలకు అందించే న్యాయపరమైన సేవల గురించి ఎర్రకోటపై పివి గారు ప్రశంసించడం ఇది ఒక గొప్ప విషయంగా ఆనాడు ఉన్న మీడియా పేర్కొనడం జరిగింది. అయితే మాకేంటంటే ఆయనతో ఉన్న అనుబంధం చిన్నప్పటి నుండి ఆయన జీవన విధానాన్ని చూసిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అరే మనం ఏ పదవి ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఒక గొప్ప అలవాటు మేము చేసుకోవడం జరిగింది. కనుక విశ్వనాథ వారి 1000 పట్టులకు అంకురార్పణ సహస్రఫన్ అనే హిందీ గ్రంథాన్ని వారు అక్కడ రచన చేసినప్పుడు ఫస్ట్ వారు దాన్ని ఇంగ్లీష్ లో అనువదించడం జరిగింది. అప్పుడు German type writer Remington machine ఉంది, జర్మన్ కు సంబంధించిన రెమింగ్టన్ టైప్ రైటర్ ద్వారా చూపుడు వేలుతో వారు ASDF LKG అనే లెటర్స్ ఉపయోగించి కూడా చూపుడు వేలుతో అత్యంత వేగంగా టైప్ చేసే నైపుణ్యం ఉన్న వ్యక్తి. అదే ఇప్పుడు మనం దీర్ఘకాలంగా మనం ఆలోచిస్తే 40-45 సంవత్సరాల క్రితం పివి గారు ఏదైతే రెమింగ్టన్ చూపుడు వేలుతో చేశారో ఇప్పుడు మనం సాంకేతిక పరంగా భారతదేశం అభివృద్ధి చెందిన తరుణంలో మనం ఉపయోగిస్తున్న స్మార్ట్ ఫోన్స్ ను మనం ఒకే వేలుతోని అన్వయించడం, ఒకే వేలు ద్వారా ఉపయోగించడం అంటే పివి గారు ఆనాడు ఆయన మనసులో దాగి ఉన్న సాంకేతిక పరంపరకు నిదర్శనంగా ఈ ఒక్క ఉదాహరణ అందరికీ ఉపకరిస్తుందనే భావన నాకు. ఎందుకంటే చిన్ననాడు ఆయన చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఆయన జీవన విధానం కానీ, ఆయన నడవడి కానీ చూసిన వాళ్ళం కనుక ఈ అభిప్రాయాన్ని ఆకాశవాణి ద్వారా నేను పంచుకుంటున్నాను. ఆకాశవాణి పివి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా వారి గురించి అంటే ప్రజలకు తెలియని ఎన్నో విషయాలను వారి సహచరులతో కానీ, వారితో పనిచేసిన వారితో కానీ, ఇతరుల ద్వారా కానీ వారి గురించి తెలుసుకునే అవకాశాన్ని కలిగించినందుకు ఆకాశవాణికి ప్రత్యేకంగా పివి కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వంగరతో పీవీకి ఉన్న ఆత్మీయత గురించి ఇంతవరకు పీవీ మదన్మోహన్ గారు ప్రసంగించారు. ఈ ప్రసంగం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రానికి ప్రత్యేకం. ఇప్పుడు ఒక శ్రోత అభిప్రాయం విందాం.
నమస్కారం. నా పేరు మాచోల్ శ్రీధర్రావు. నేను BHEL అధికారిగా పదవీ విరమణ చేసిన తరువాత పద్య రచనా వ్యాసంగంలో కొనసాగుచున్నాను. ప్రియతమ భారత మాజీ ప్రధాని, బహుభాషా కోవిదుడు, రాజనీతిజ్ఞుడు, ఆర్థిక సంస్కర్త, అపర చాణక్యునుగా పేరుగాంచిన శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారి శతజయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ నేను వ్రాసిన 4 మత్తకోకిల పద్యాలను, ఒక కంద పద్యాన్ని వినిపిస్తాను. ఇందులో ఒక పద్యం 108 మంది కవి గాన కోకిలలను ఒక్కొక్కరిని ఒక్కొక్క మత్తకోకిల పద్యం ద్వారా తలపింపజేసిన నా పుస్తకం కు కుహు కుహులోనిది కూడా ఉంది. పద్యాలు వినిపిస్తాను. ప్రీతి పాముల పర్తి వారల బిడ్డయన్నొక వజ్రమే, నీతి శాస్త్ర విశారదుండై నియమమున్మది నెంచెడిన్ శ్వేతపత్రమే తానయై, కడు విఘ్నుడై ప్రియనేతయై వ్రాతలందున వాణి మెచ్చిన బాలుడై వెలిగెంధరన్, వ్రాతలందున వాణి మెచ్చిన బాలుడై వెలిగెంధరన్. భాషలన్ పది మీది నాలుగు పట్టునన్ బిగించుచున్ వాసికన్న కవీంద్రుడయ్యను భారతంపు ప్రధానిగా, పైసలంతగా పెంపు చేయ ప్రపంచ మార్గము చేర్చుచున్, కాసులన్ నరసింహరావొక గాడిపై నిడె కోకిల. రాజనీతియనంగనిచ్చను రావు పేరె స్ఫురింపగా, భూజనమ్ములు మెచ్చు రీతిని పొందికైనటులేలుచున్, ఆజి సల్పుచునుగ్రవాదమునంట కట్టి జయమ్మునున్ తేజమున్ కొని తెచ్చెనీతడు దేశమే పులకించగా.
టీవీ తోడుత దేశవాసుల డెందముల్ గెలుపొందగా పీవి సొమ్ముల చింతనమ్మున వింత గొల్ప జనాళికిన్ కోవిదుండై సంపదల్యొనగూర్చ సంస్కరణల్ కొనన్ భావి భారత పౌరులెల్లరు వైభవమ్మున తేలిరే. భావి భారత పౌరులెల్లరు వైభవమ్మున తేలిరే. బాసలు నేర్చియు మౌనమే బాసగ నేలిన ప్రధాని వరుడగుచు ధృతించేసి ప్రపంచీకరణము వాసిగడించ మన TELUGU ప్రాజ్ఞుడు పివి. ఘనత వహించిన మన పివి గారిని మహోన్నతంగా స్మరించుకుంటూ ఆ మహాయజ్ఞంలో పాలు పంచుకునే సదవకాశాన్ని నాకు కూడా కల్పించిన ఆకాశవాణి హైదరాబాద్ వారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మాచోల్ శ్రీధర్రావు, మియాపూర్, రంగారెడ్డి జిల్లా.
విన్నారుగా, ఇలా మీరు మా కార్యక్రమం గురించిన సూచనలు, సలహాలు, అభిప్రాయాలు తెలియజేయదలుచుకుంటే pvnrairhyd@gmail.com లేదా Janavani, care of station director, Akashvani, Saifabad, Hyderabad 500004. వీటికి మీ ఫోన్ నంబర్తో సహా పూర్తి వివరాలు పంపండి.
వచ్చేవారం మరో ప్రముఖునితో పివి నరసింహారావు గారి బహుముఖీన వ్యక్తిత్వంలో మరో కోణం గురించి చర్చించుకుందాం. నమస్తే.
Bahumukha Pragnasali PV నరసింహారావు.
ఇంతవరకు మీరు పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచికా కార్యక్రమం 27వ భాగం విన్నారు. ఈ వారం సంచికా సంపాదకీయం
నిబద్ధత దక్షతల చిరునామా పివి.
రాసినవారు
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ బాలకృష్ణ.
ఈ వారం విశ్లేషకులు
పివి సోదరుని కుమారులు శ్రీ పివి మదన్ మోహన్.
ఈ వారం శ్రోత
రంగారెడ్డి జిల్లా మియాపూర్ వాసి శ్రీ మాచవోలు శ్రీధరరావు.
నిర్వహణ శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర సమర్పణ.